Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ అయితే మధ్యాహ్నం నుంచి అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. నేను ఏమేం పనులు చేశాను, ఏ recipes ట్రై చేశాను చూసారు కదా. స్టార్టింగ్ అయితే అవన్నీ నేను ట్రై చేసినటివేనండి. మరి ఎలా వచ్చాయో ఏంటనేది రుచి చెప్పాలి కదా మీకు, ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇంకా ఇక్కడైతే మీరు వ్లాగ్ అయితే ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతుందన్నమాట. కంటిన్యూగా చూసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకవేళ వ్లాగ్ బాగుందంటే బాగుంది అని షేర్ చేయండి. ఒకవేళ మీకు నచ్చలేదు అంటే ఇలా కాదు అలా చేయండి అని చెప్పండి సజెషన్స్. ఒకవేళ ఏవైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా నాకు సలహాలు అయితే ఇవ్వండి. ఎందుకంటే నాకు తెలిసినటివి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. నాకు తెలియనిటివి ఇంకా చాలా ఉంటాయి కదా. నాకు మంచి అలవాటు ఏదైనా ఉంది అంటే ఒకరు ఏదైనా చెప్తే విని పాటించడం అయితే నాకు ఫస్ట్ నుంచి ఉండే బుద్ధి అనమాట. చాలా మంచి గుణం అది నేను అనుకుంటాను. మరి మీరేమంటారో చెప్పండి. అదేవిధంగా ఎవరైనా చెప్తే వినే ఓపిక అయితే ఉందన్నమాట. విని పాటిస్తాను కూడా, కొంతవరకు అయితే ఆలోచిస్తాను పాటించటానికైనా కూడా అదనమాట. ఏదైనా సలహాలు కావాలంటే ఇవ్వండి నాకు వీడియోస్లో అయితే. నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. ఎందుకంటే ఫ్యామిలీతో గడిపిన వాళ్ళకైతే అన్నీ తెలుసుంటాయి. నేను నేను హాస్టల్లో ఉన్నాను కాబట్టి నాకు కొంచెం కొంచెం తెలుసు అంతే తప్ప పూర్తిగా అయితే నాకు తెలియదండి అదనమాట. మీరు నాతో నాకు కొంచెం సలహాలు అయితే ఇస్తూ ఉండండి వీడియోస్లో అయితే. పూర్తిగా అయితే చూడండి వీడియో చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియోస్ అయితే వెళ్తాయన్నమాట. మీరు ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే రెడ్ బటన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేయండి. ఆ తర్వాత బెల్ సింబల్ అనేది కనిపిస్తుంది. బెల్ సింబల్ క్లిక్ చేసిన తర్వాత ఆల్ అని సింబల్ అయితే చూపిస్తుంది మనకు. అది కూడా క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంతవరకు నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ thanks అయితే చెప్పుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇదైతే ఏం లేదనమాట, చాలా సింపుల్ అనమాట. సింపుల్ కాబట్టి మీతో మొత్తం రెసిపీ అంతా ఏం షేర్ చేయలేదు. ఏం లేదండి, మైదా పిండి, కొంచెం కార్న్ఫ్లోరు, మిరియాల పొడి, కారం పొడి, కొంచెం సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఎందుకు అంటే మొన్న చేసిన రసం ఉంది కదా, ఆ రసంలోకి చాలా బాగుంటుందండి. ఇంతకుముందు హోటల్లో తెచ్చారు మా ఆయన, బెండకాయ అనమాట ఫ్రై తెచ్చారు, చాలా బాగుండింది రసంలోకి. సరే ఇలా చేస్తే అది కూడా ఇలాగే ఉందండి, సేమ్ ఈ ప్రాసెస్లోనే ఉందనమాట. అందుకని ఈ ప్రాసెస్సే నేను ట్రై చేశాను, ఇది కూడా బాగుంటుందిలే అనేసి. కానీ చాలా బాగుందండి ఫ్రై అయితే మాత్రం. నేను చెప్పిన పద్ధతులు అయితే ట్రై చేయండి. ఈసారి అయితే నేను ఎంతెంత క్వాంటిటీలో వేస్తున్నాను, ఎంత క్వాంటిటీ తీసుకున్నాను కూడా షేర్ చేస్తానన్నమాట. నేను ఇంకా ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను, కొంచెం అయిపోయింది, ఇంకొంచెం ఉందన్నమాట. ఈలోపు మా పిల్లలైతే వచ్చారు. చూసారు కదా, మధ్యాహ్నం ఒకటిన్నరకి అలా వస్తారండి మా పిల్లలు. స్కూల్ అయిపోయేది మాత్రం ట్వెల్వ్ థర్టీ ఏకే. కాకపోతే ఇంకా మా ఆయన పిల్లలందరినీ పంపించి స్కూల్లో, ఆ తర్వాత లాస్ట్ అయితే ఇంకా మా పిల్లల్ని తీసుకొని వచ్చేస్తారు. కాబట్టి గంట టైం అయితే పడుతుందండి. ఈలోపు ఇంకా పిల్లలు చూసారు కదా, వస్తూ వస్తూ ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటారండి. ప్రతిరోజు ఖర్చే అనమాట మా ఆయనకైతే. పండు లేదా వాళ్ళకి ఇష్టమైనటి, మరి మా నాన్న దగ్గర ఉందా లేదా అవన్నీ ఆలోచించేది ఏమి లేదనమాట. వెళ్తే మాకు అది కావాలి ఇది కావాలి, అందరు ఇలాగే ఉంటారు కదండి. కానీ మా పిల్లలు పెద్ద పిల్లలు అవుతున్నా కూడా ఇదే ఇదే అనమాట. ఎప్పుడు తెలుసుకుంటారో ఏంటో అస్సలు అర్థం కాలేదు. చూసారు కదా, చాక్లెట్లు అండి, ప్యాకెట్ ప్యాకెట్లు తెచ్చుకున్నారు ఇద్దరు. మా పాప ఒకటి తీసుకుంటే మా బాబు ఒకటి అనమాట. మా బాబు ఏమో జామకాయ ఉంది కదా చాక్లెట్ అది తీసుకున్నాడు. మా పాప ఏమో జెమ్స్ ప్యాకెట్ అయితే తెచ్చుకునిందంట అండి, నాకు అది కావాలి అనేసి. ఇంకా తర్వాత మా ఆయన అయితే పుచ్చకాయ అయితే తీసుకువచ్చారు. ఎండాకాలం కదా, తింటే చల్లగా ఉంటుందని. విపరీతమైన వేడండి మాకైతే మాత్రం, మిద్దెపైన ఉంటాం కదా, ఎంత వేడంటే అంత వేడి. మేము ఇప్పుడు కొంచెం బాగున్నాము అని అంటే ఈ కాయలు తినడం వల్ల, కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల అనమాట. ఇంకా ఉండంగా ఉండంగా ఎలా ఉంటుందో ఏమో తెలియదు అసలు. ఇంకా ఎండాకాలం అయితే ఇంకా ఇంకా మే నెలలో కదండి ఉండబోతుంది. సినిమా కనపడుతుంది అట్లే మాకైతే మాత్రం, మొత్తం చెమటకాయలు వచ్చేస్తాయి.
అలా అయిపోతుంది. కంపల్సరిగా ఈ రెండు నెలలు మాత్రం కొబ్బరికాయ నీళ్ళు తాగితేనే అండి అసలు, లేదంటే ఇంక అంతే అనమాట. నేనైతే మా ఆయనకు ప్రతిరోజు చెప్తాను కొబ్బరికాయ నీళ్ళు తీసుకొనిరా అనేసి. ప్రతిరోజు తీస్తారనమాట. ఒక్కొక్కసారి పుచ్చకాయ తెచ్చినప్పుడు కొబ్బరికాయ నీళ్ళు తేరు, కొబ్బరికాయ నీళ్ళు తెచ్చినప్పుడు పుచ్చకాయ తేరనమాట. ఆప్షనల్ అండి, రెంటల్లో ఏదో ఒకటి తెస్తారు. అలా మేమైతే తినేసాము. ఇంకా మా పిల్లలు కూడా చాక్లెట్ తెచ్చుకున్నారు కదా, చాక్లెట్లు తింటూ మళ్ళీ పుచ్చకాయ తింటూ వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ అయిపోయిందనమాట. మధ్యాహ్నం అలా కొద్దిసేపు అయితే పడుకునేస్తానండి నేను. మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడున్నర వరకు అయితే పడుకునేస్తాను. పడుకొని ఆ తర్వాత ఇంకా మూడున్నరకి పిల్లలు వచ్చేస్తారు ఇంట్లో ఇంట్లోకి. డ్రాయింగ్ ట్యూషన్ జరుగుతుంది కదా మా ఇంట్లో. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ పనులు అయితే స్టార్ట్ అయిపోతాయండి. ఇంకా పిల్లలు ట్యూషన్ నుంచి వెళ్ళిన తర్వాత అంటే సిక్స్ థర్టీకి అలా పేరెంట్స్ అందరూ వస్తారు, పిల్లలంతా వెళ్ళిపోతారండి. నేను కూడా కొంచెం టీ తాగేసి ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేస్తాను. ఈవినింగ్ పనులు అనమాట. మార్నింగ్ పనులు అయితే అయిపోతాయి మధ్యాహ్నానికే. ఇంకా ఈవినింగ్ చేసుకునే పనులు అయితే కొన్ని ఉంటాయి కదా, అవి అనమాట. నేను నిన్న ఇది నైట్ తయారు చేసి పెట్టానండి. టమోటా, చింతపండు ఇవంతా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా నైట్ చల్లారిపోయి అది మిక్సీ పట్టి చేయాలంటే ఇంకా కొంచెం కష్టం కదా, అందుకనేసి దాన్ని అట్లే వదిలేశాను. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి అలా వదిలేసినా కూడా. ఇంకా నేనేంటంటే మరుసటి రోజే ఇంకా ఎందుకులని మొత్తం అయితే తయారు చేసుకుంటూ ఉన్నాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట అది నిల్వ. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్వాలేదు, బయట పెట్టుకున్నా కూడా మనకు ఎంత కావాలో అంత అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఇక్కడ క్వాంటిటీ పరంగా ఉంటుంది కదా అనేసి నేనైతే అంతా ఒకేసారి చేసేస్తూ ఉన్నాను. ఊరగాయ అయితే టమోటా ఊరగాయ వన్ కేజీ టమోటా ఊరగాయ అండి. ఈరోజైతే కొంచెం కొంచెం అంటే వేరుగా నేను చేసే ప్రాసెస్ కాకుండా కొంచెం వేరుగా అయితే చేశానండి. కానీ నేను చేసే పద్ధతిలో చేస్తే చాలా కష్టమైపోయేదండి. టమోటాలంతా పైకి చింది చింది మింద పడుతూ ఉంటాయన్నమాట, చేతుల మీద అంతా స్టవ్ పైన అంతా పడిపోతూ ఉంటాయి. కానీ ఈ ప్రాసెస్లో చేయడం వల్ల నాకైతే చాలా మేలైపోయిందండి. భయపడకుండా స్మూత్గా ఊరగాయ అయితే చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఎందుకంటే నేను ఇక్కడ ట్రై చేశాను అంతే అనమాట. బాగొస్తే మీతో షేర్ చేద్దాము అనేసి ఉద్దేశంతో అనమాట నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా నేను చేసినప్పుడు మీతో కంపల్సరీగా అయితే ఈ పచ్చడిని అయితే షేర్ చేస్తాను. ఇది వెల్లుల్లిపాయలు వేసి చేశానండి. క్వాంటిటీ పరంగా ఎలా వచ్చింది అంటే అనేది మళ్ళీ ఖచ్చితంగా మీకైతే షేర్ చేస్తాను. మేమైతే తింటూ ఉన్నామండి, చాలా బాగుందనమాట. దోశలు కావచ్చు, ఇడ్లీలేకి కావచ్చు, ప్రతి దాంట్లోకి, పెరుగన్నంలోకి, పప్పులేకి చాలా బాగుందండి. ఇంకా అసలు వంట చేయాల్సిన పనే లేదనమాట, అది తింటే అంత బాగుందనమాట.
ఎవరైనా ఓపిక లేని వాళ్ళు అలా చేసి పెట్టుకుంటే మాత్రం హ్యాపీగా తినేయచ్చండి ఊరగాయ. ఎందుకంటే ఆవాలు, మనము మెంతులు, జీలకర్ర, టమోటా, చింతపండు, వెల్లుల్లిపాయలు ఇంకా అన్నీ ఉంటాయి కదా పోషకాలు. అది తిన్నా కూడా పర్వాలేదు. నువ్వుల నూనెతో చేశానండి. నువ్వుల నూనె ఇంకా మంచిదనమాట. చేసుకుంటే మనకు దిగులు ఉండదనమాట. ఎప్పుడైనా వంట చేయనప్పుడు వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తిన్నామంటే ఇంకా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ అంటే ఇప్పుడు అందరూ పొద్దున్నే స్కూళ్ళకైతే వెళ్తూ ఉన్నారు కదా, ఆ పచ్చడి వేసుకొని దోశలోకి తిన్నామంటే చాలా బాగుంటుందన్నమాట. అంత బాగుంది పచ్చడి అయితే మాత్రం. ఈసారి ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా అలా నేనైతే టమాటా ఊరగాయ అయితే రెడీ చేసేసాను. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం ఏదైనా తినాలి అనేసి ఇక్కడ గోంగూర పులావ్ అయితే ట్రై చేశానండి. కాకపోతే ఇది పుల్లగా ఏం అనిపించలేదు, మామూలుగానే ఉందన్నమాట. ఇంకా సరేలే అనుకున్నాను. ఈ గోంగూర మనం పేస్ట్ చేసి చేస్తే పుల్లగా ఉంటుందేమో అనేసి అనుకున్నాను, జస్ట్ అనమాట. ఇంకా అలా చేసేసాను అనమాట. కానీ చాలా బాగుంది. ఈ అన్నంలోకి ఊరగాయ వేసుకుని తిన్నామంటే ఇంకా బాగుందనమాట. ఇంకా గోంగూర పులావ్ అయితే పేస్ట్ చేసి చెయ్యాలి అని నాకైతే అనిపించింది. అలా మనం పేస్ట్ చేయకుండా అలా వేసామంటే దాని ఫ్లేవర్ ఏం తెలియట్లేదు, ఏదో కొంచెం లైట్గా తెలుస్తుంది కానీ ఇది గోంగూర పులావే అని మాత్రం తెలియట్లేదు అనమాట. అది ఇంకా ఈసారి అయితే పేస్ట్ చేసి చేస్తాను పులావ్ అయితే. ఇంకా మేమైతే ఇంకా అన్నం అయితే తినేసామండి. ఇంకా తిన్న తర్వాత ఇదిగోండి బట్టలు మడతేస్తూ ఉన్నాను. మార్నింగ్ బట్టలు వేసేస్తాను కదా వాషింగ్ మిషన్లో, అవన్నీ ఇంకా ఈవినింగే పెట్టేసుకుంటాను అనమాట మడతలు వేయటము. ఇంకా ఇవి వేయలేదనుకోండి సోఫాల మీద ఎక్కడ పడితే అక్కడ ఉంటాయన్నమాట. ఓసారి కుర్చీ ఫస్ట్ నేను వేసేది కుర్చీ మీద అండి. కుర్చీలో నుంచి సోఫాలోకి వస్తాయి, సోఫాలో నుంచి బెడ్రూమ్లోకి వెళ్తాయి అన్నమాట. ఇంకా ఎందుకనేసి ఆల్మోస్ట్ అప్పటికప్పటికే సాయంత్రానికల్లా నేను మడతేస్తానండి. అంటే పిల్లలు ట్యూషన్ జరుగుతూ ఉంటుంది కదా, ఆ టైంలో బెడ్రూమ్లో వేసుకొని మడతేస్తానమాట. ఇంకా ఈరోజు అయితే నేను ఆ మరి చేయలేదండి. ఆడ కుర్చీ ఉంది కదా, ఆ కుర్చీలో వేసేసాను. అది లోపల పెట్టేస్తూ ఉన్నాము ఇప్పుడు. పిల్లలు వచ్చినప్పుడు లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఆ కుర్చీ అనేది కొంచెం వాష్రూమ్ లాగా ఉంది, అక్కడ కొంచెం గ్యాప్ ఉందన్నమాట. అక్కడ పెట్టేస్తాం కాబట్టి ఈ బట్టల డిస్టర్బెన్స్ అనేది పిల్లలకు ఉండదండి. అందుకనేసి ఇంకా నిదానంగా అన్నం తినేసి నేనైతే బట్టలు మడతేసుకుంటూ ఉన్నాను. ఇంకా రేపటికి యూనిఫామ్ కావాలి కదా పిల్లలకి. ఇంకా మా పాప బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసానండి. ఇంకా బయట కొంచెం చల్లగా ఉందన్నమాట, వర్షం వచ్చేలాగా ఉంది. అందుకనేసి మంచం మీద అయితే అలా ఆరేసాను. మా పాప అయితే చూడండి ఇంకా హోంవర్క్ అంతా రాసుకుంటూ ఉందన్నమాట. మా ఆయనేమో బయట కూర్చొని ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాడు. నైటు నా అంతటి నేనేమో బట్టలు అయితే మడతేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మా ఆయన నైట్ అయితే మాత్రం కంపల్సరిగా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాట్లాడుతూ ఉంటాడండి. అక్కడ విషయాలు ఏవైనా కానీ తెలుసుకుంటూ ఉంటారనమాట ఎప్పటికప్పుడు.
అసలు చాలా టైం టేకింగ్ అండి మా ఆయనకైతే మాత్రం. మా బాబు చూసారా, చదువుకున్నాడు, అక్కడ పుస్తకాలు అక్కడే పెట్టేశాడండి. మా బాబు అయితే చదువుకున్నా, తిన్నా, నిద్రపోయినా, ఏం చేసినా అండి తన దగ్గర ఏ వస్తువు ఉంటే ఆ వస్తువు అలాగే పడేసి వెళ్తూ ఉంటాడనమాట. ఎంత చెప్పినా కూడా వినడండి అస్సలు. అలా ఉంటుంది మా ఇంట్లో మా బాబు పరిస్థితి. మా పాప అయితే నాకు భయపడి చేసేస్తుందనమాట, అమ్మో అమ్మ తిడుతుంది ఎందుకు అనేసి. మా పాప అయితే ఇంకా చదువుకుంటూ ఉంది. నేను కూడా అండి బట్టలు మడతేసానమాట. ఇంకా మా పిల్లలు చదువుకొని ఇంకా అందరూ వెళ్ళి పడుకున్నారు. పదకొండున్నర ఏమో అవుతూ ఉందండి టైము. ఇంకా అన్నం కొంచెం మిగిలిపోయి ఉంటుంది, ఇంకా అదైతే నేను పక్కకు తీసి ఇంకా పెట్టేస్తూ ఉన్నాను. ఇది అల్యూమినియం కదా కుక్కరు, అందులో అయితే పెట్టను. స్టీల్ది అయితే అలాగే వదిలేస్తానండి, అల్యూమినియం కాబట్టి సపరేట్గా తీసేస్తూ ఉన్నాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. కొంచెం పెరుగు కూడా ఉంది, ఆ పెరుగు కూడా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. వీడియో చూసినందుకు thank you అండి.